రుద్రవరం అనే గ్రామం ఉన్నదండి. ఆ గ్రామం ఎట్లా ఉందంటే ప్రకృతి అంత చుట్టూ కొండలు, ఆ గ్రామానికి చాలా దూరంలో ఉన్నాయి గ్రామాలు. అక్కడ రుద్రయ్య అనే ఒక శ్రేష్ఠి ఉన్నాడండి, శెట్టి గారు ఉన్నారు. అతను ఇక ఒక్కడే అక్కడ అతను షాపు కొట్టు పెట్టుకోవటం, అందుకని అన్నీ ఎక్కువ రేట్లుగా అమ్ముకుంటాడు. తర్వాత వడ్డీ వ్యాపారం, అసలు అతనంటే ఎవరికి అభిమానం లేదు. ఏంటంటే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నాడు, వడ్డీ వ్యాపారం. ఏంటంటే ఆ పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. అది ఒకటే కొట్టు. అందుకని అతను ఎంత చెప్పినా కొనాల్సింది. పోనీ వేరే చోటుకి వెళ్ళి కొనాలంటే చాలా దూరం వెళ్ళాలి. ఆ కొండల మధ్యలో ఒక గ్రామం అది, రుద్రవరం. అట్లా జరుగుతూ ఉందండి. జరుగుతూ ఉంటే అస్సలు ఇంత కూడా ఏమీ ధర్మం చేయడు, ఏమీ లేదు. ఇక పీక్కొని తింటమే ఆ గ్రామస్తుల్ని. అందరికీ కోపం, అతనంటే ఇష్టం లేదు, కానీ గత్యంతరం లేదు, అతని దగ్గరే కొంటారు. అలా జరుగుతుంటే అసలు ఆ చుట్టుప్రక్కల వాళ్ళ దొడ్లో ఏమన్నా ఉంటే కూడా పళ్ళు కానీ ఫలాలు కానీ ఉంటే ఎవ్వరికి ఉచితంగా ఇవ్వడు, అమ్ముతాడు. ఏది ఆ కొట్లో పెట్టి అమ్ముకుంటాడు. అట్లాగే ఎవరో ఒక అతను ఏం చేస్తా అంటే, మా ఇంటికి చుట్టాలు వచ్చారు, అతనికి అరటితో ఇవి ఉన్నాయి పెరట్లో, ఒక పది చెట్లు దాకా ఉన్నాయి. చుట్టాలు వచ్చారు, ఒక నలుగురు నాలుగు ఆకులు ఇవ్వండి అని వచ్చాడు. ఏంటి నాలుగు ఆకులు ఇవ్వాలా, అర్ధ రూపాయి ఆకు అంటాడు. ఉచితంగా ఇవ్వడండి, అంత పనికి మాలినవాడు ఆ శెట్టి గారు. సరే అర్ధ రూపాయి ఇచ్చి ఆ రెండు రూపాయలు ఇచ్చి నాలుగు ఆకులు తీసుకెళ్తాడు చుట్టాల కోసం. అది అట్లా అంత గట్టి మనిషి అనమాట. అయితే ఒకరోజు వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారు. ఏది చుట్టుప్రక్కల అందరికీ తెలిసిపోయింది, బాగా డబ్బు సంపాదించాడు, చుట్టుప్రక్కల గ్రామస్తులందరికీ తెలిసి, దొంగలకి తెలిసింది. దొంగలకి తెలిసి బాగా డబ్బులు దొరుకుతాయి అని పడ్డారు. పడంగానే ఏ కేకలు పెట్టినా కూడా ఎవరు రారు, గ్రామస్తులు ఎవరు రారు. వాళ్ళని కట్టేసి ఒక పది మంది దాకా వస్తారు, కట్టేసి అంతా ఊడ్చుకొని పోతారు శుభ్రంగా, ఏమీ లేదండి. అన్నీ ఆ కొట్లో సరుకులు గిరుకులు అన్నీ చుట్టుప్రక్కల కేకలేస్తే ఎవరు రారు, తిక్క కుదిరిందిలేని. ఏంటంటే వాళ్ళని అంత ఏడిపించాడు వడ్డీ రూపంలో కానీ రకరకాలుగా. అప్పుడు తెల్లవారి తెల్లవారి చెంగేసుకొని ఏడుస్తా కూర్చున్నాడు. మీరు ఒక్కళ్ళు కూడా రారు, ఒక్కళ్ళు కూడా రాలేదు, వచ్చినట్టయితే నేను డబ్బులు ఇచ్చేవాడిని, మీకు కూలి డబ్బులు ఇచ్చేవాడిని, నాకు సహాయం చేసినట్టయితే మీరు ఎంత అడిగితే అంటే ఇచ్చేవాళ్ళు. అయ్యా బాబు దొంగల వాళ్ళు కత్తులు కటార్లు ఉంటాయి, మా కాళ్ళు పోతాయి చేతులు పోతాయి, అసలు చంపేస్తారు. అప్పుడు ఆ చంపిన దానికి ఏమన్నా ఇవ్వగలవా నువ్వు? కాళ్ళు పోతాయి, కాళ్ళు ఏదన్నా తెప్పించి ఇవ్వగలవా? అందుకని మేము రాలేదు, దొంగలతో ఎందుకు మాకెందుకని అని అంట. అప్పుడు బాగా జ్ఞానోదయం అయింది.
అయ్యగారికి, రుద్రయ్య గారికి. అప్పుడు అంటే మనం ఇతరులకు సహాయం చేయటంలో అలాంటప్పుడు మనకి వాళ్ళు ఎందుకు సహాయం చేస్తారు? అదే మనం అన్ని విధాల వాళ్ళని ఆదుకుంటుంటే వాళ్ళ ప్రాణాలు కూడా మనకు అడ్డుకుంటారు అనేది జ్ఞానం తెలిసింది. జ్ఞానం తెలిసి ఆ రోజు నుండి లేదు, అంతా సభలాగా పెట్టించాడు. పెద్ద మనిషి ఉంటారు కదా, అయ్యా నేను ఎప్పుడు ఎట్లా చేయను, సరుకులు కూడా తెచ్చి ఏదో కాస్తో కోస్తో లాభానికి అమ్ముకుంటాను, మీ అందరికీ న్యాయంగా ధర్మంగా అమ్ముతాను, వడ్డీ కూడా ఎక్కువ తీసుకోను, ధర్మ వడ్డీ తీసుకుంటాను ఇక అని అందరికీ చెప్పుకుంటాడండి. నన్ను ఆదరించండి, నేను నాశనం అయిపోయాను, మీ సహాయం నాకు కావాలి అంటే, మేమెందుకు సహాయం చేయము, నీ బుద్ధిని బట్టి మేము సహాయం చేయలేదు అంటారండి. ఇక నేను మారిపోయాను, బాగుంటాను అంటాడండి. ఇక నా నిజంగా మా కూడా మారిపోయాడండి. ఏది దాన ధర్మాలు చేయటం, పేద సాదా మంచి కూడా వచ్చేసింది. మార్పు ఎప్పుడైతే మనలో చెందు మార్పు చెందుద్ది, మంచి గుణాలు కూడా వచ్చేస్తాయండి. దాన ధర్మం చేయటం, ఏదన్నా ఎవరన్నా ఆపదలో ఉంటే వాళ్ళ సహాయం చేయటం, ఇవన్నీ చేస్తున్నారు. ఆ గ్రామస్తులు కూడా ఇతన్ని బాగా కనిపెట్టి ఉన్నారు, ఆదరించారండి. అదండి అంటే సహాయం అవతల ఈ ఈ దూరం, ఇక్కడ మన ఇంటి నుండి ఆ ఇంటికి ఎంత దూరం, ఆ ఇంటి నుండి ఈ ఇంటికి ఎంత దూరం. మనం సహాయం చేస్తే ఎదుటి వాళ్ళు సహాయం చేస్తారు, మనం తిడితే వాళ్ళు తిడతారు, అంతేనండి. అంటే ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉండాలి. ఉంటే కూడా ఉంటేనే ఈ సమాజంలో మనుగడ సాగించగలం. అంతేగాని బిర్ర బీసుకొని కూర్చుంటే ఎవ్వరు ఏమి బిర్ర బీయించి కూర్చోవచ్చండి, అవతల వాళ్ళని దోచుకొని తింటున్నాడు, ఎవరు హెల్ప్ చేయరు. అందుకని అతనికి హెల్ప్ చేయలే. తర్వాత మారాడు, చక్కగా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు ఆ గ్రామంలో అందరూ. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.